అందరికీ నమస్కారం అండి. భారతదేశంలో వేగంగా అభివృద్ధి చెందుతున్న ముప్పై డాలర్ల బిలియన్ల డేటా సెంటర్కు ఆజ్యం పోస్తున్న పది ప్రధానమైన కంపెనీలు. ఒకటి అదానీ కంపెనీ, రెండు ఎయిర్టెల్ కంపెనీ, మూడు టాటా కమ్యూనికేషన్స్, నాలుగు రిలయన్స్ ఇండస్ట్రీస్, ఐదు ఎట్టా ఇన్ఫ్రాస్ట్రక్చర్, ఆరు ఎస్టిటి జీడీసీ ఇండియా కంపెనీ, ఏడు ఎన్టీటీ గ్లోబల్ డేటా కంపెనీ, ఎనిమిది ఎల్ఎన్టీ, తొమ్మిది ఏబీబీ ఇండియా, పది అనంతరాజ్ లిమిటెడ్. ఈ పది కంపెనీలు ఇండియాలో గ్లోబల్ డేటా సెంటర్కి ఆజ్యం పోస్తున్నాయి. Thank you for watching.